మీకు నేనున్న మీ అందరికీ నేను న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటా. పదమూడు నెలలు నేను మౌనంగా ఉన్నా. దేనికున్నా నేను పదమూడు నెలలు మౌనంగా? కేవలం పాలన, వ్యక్తులు, పార్టీ యొక్క కార్యకర్తలు వీళ్ళందరినీ అబ్జర్వేషన్ చేసుకుంటూ ఉన్నా నేను. మొత్తం నాకు ఇప్పుడు పదమూడు నెలల్లో నాకు వచ్చిన అనుభవం చాలా ఉంది. నాకు ఇదివరకు బిఎల్ఆర్ బ్రదర్స్ చేసిన అనుభవం వేరు, దీనికి రివర్స్లో వచ్చింది కాబట్టి దీన్ని కూడా నేను ఈ మూడేళ్ల నాలుగేళ్ల సమన్వయం చేసి మీ అందరినీ ఒక తాటిపై తీసుకొచ్చేసి, నాకు రాజకీయాల్లో లేకపోతే డబ్బు సంపాదించుకోవడానికి నేను రాలే. డబ్బు సంపాదించడానికి వచ్చి నేను టీఆర్ఎస్ పార్టీలోకి పోయాను ఆ రోజు, కానీ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వచ్చాను నేను? ఎదురైతే మున్సిపాలిటీ ఎలక్షన్ నుండి ఎదురైతే పోరాడినాము మేము. అక్కడి నుంచి ఒక్క అడుగు కూడా ఎన్నికేయకుండా ఏదో మున్సిపాలిటీ ఎలక్షన్లో చైర్మన్ రాలేదని మనం ఒక్క అడుగు కూడా ఎన్నికేయలేదు. అయినా కానీ అదే ధైర్యంతో ముందుకెళ్ళాం. కేవలం డబ్బుల కోసం అయితే ఈ రకంగా చేయాల్సినంత అవసరం మనకు లేదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ డబ్బు గురించి చూడరు, పేదవాళ్ళ యొక్క ఉన్నతి, పేదవాళ్ళ యొక్క బాగుబాగులు చూస్తుంటారు. పేదరికాన్ని తరిమి కొట్టే విధంగా మనందరం పనిచేస్తాం కాబట్టి ఆ తరిమి కొట్టే పనిచేసలో మనందరూ లీడర్లుగా ఉండి మనందరికీ మనం వెనుదన్నుగా ఉన్న కార్యకర్తల్ని మన కంటికి రెప్పలా కాపాడుకోవాలని కూడా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. సరే, మా అమ్మ కార్యక్రమం ఉంది. పోయిన నెల డిసెంబర్ ఇది నవంబర్ ఇరవై ఏడున అయిపోయింది. సరే, సమయం సందర్భాన్ని బట్టి ప్రకటిద్దాం అనుకున్నాను. రేపు శివరాత్రి రోజు, శివరాత్రి నుంచి, ఎందుకంటే రామలింగేశ్వర స్వామి గుడి ఈయన కూడా శివయ్య మహిమ ఉంది కాబట్టి ఈయన సన్నిధానంలోని ప్రారంభించాలనే ఉద్దేశంతో ఈరోజు అది
అదే ఉల్లగడ్డ.
దీంట్లో కూడా పెట్టున్నాం. పరమేశ్వరుని కటాక్షంతో ఈశ్వర బంధం మహాశివరాత్రి నుండి ప్రారంభం. శివరాత్రి నుంచి ప్రతి ఒక్క కార్యక్రమాలు ఈశ్వర బంధం ముందు మొదలవుతుంది. ఈశ్వర బంధం మొదలైన తర్వాత మళ్ళా కొన్ని రోజులకే కళ్యాణ మస్తు కూడా ప్రారంభమైంది. ఏ పథకాలకి ఎక్కడ ఏమి భయపడాల్సినంత అవసరం లేదు. డబ్బు ఆయన ఉన్నాడు, ఆయన నమ్ముకున్నా అదే వస్తుంది. ఎందుకంటే కొంతమంది నీ దగ్గర డబ్బు లేదు కదా, డబ్బు లేదు కదా, నాకు ఆ డబ్బు లేదు, కానీ ఆయన ఉన్నాడు, ఆయన నమ్ముకున్నా నేను. రామలింగేశ్వర స్వామిని, శివయ్యని, వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నా, దేవుణ్ణి భగవంతుని నమ్ముకున్నా. నేను ఒక గట్టి సంకల్పంతో పోతా, నా ఇంట్లో రూపాయి లేకపోయినా నా పని అవుతుంది. ఎవరు ఏమనుకున్నా, ఎన్ని శాపనార్థాలు పెట్టినా, ఎన్ని మాటలన్నా నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం పనిచేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. నేను నేను కాంగ్రెస్ పార్టీ ఉన్న నియోజకవర్గంలో, మన నియోజకవర్గంలో అన్నీ అందరం కలిసి, పైన స్టేజ్ మీద ఉన్న అందరం కలిసి పనిచేసేసి అందరం ఒక్కటయ్యి వాళ్ళందరినీ గెలిపించే బాధ్యతకు నేను తీసుకుంటానని. ఎందుకంటే కొంతమంది అన్నారు వీడేనాడు వీడు మెంటలోడు అని కూడా మా పెద్ద అప్పుడప్పుడు అంటాడు.
కృష్ణయ్య గారు అంటాడు, వాస్తవమే, నేనేనా ఎవరి మాట వినను, నేనేం చేయాలో అదే చేసుకుంటా పోతాను. ఇప్పుడున్న ఈ కార్డులు కూడా ఎవరికీ తెలియదు. ఇప్పుడు వచ్చేటప్పుడు శంకరన్న కూడా అడిగిండు, కనీసం నీ భార్యకని చెప్పినావు అన్నాడు. నా బెల్లాన్ని కూడా చెప్పలేదండి నేను. చెప్పను, నేను నేను చేసే కార్యక్రమం ఎవరికి చెప్పను. నేనేం చేయాలనుకున్నా చేసుకుంటూ వెళ్ళిపోతాను. దయచేసి ప్రతి ఒక్క పేదవాడి గుండె తట్టే విధంగా, ప్రతి పేదవాడి ఇల్లు తట్టే విధంగా, ప్రతి పేదవాడి మనసు తట్టే విధంగా మీ అందరి సమక్షగా ఆ దేవుని సాక్షిగా చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ధ్యేయంగా, కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా, మనల్ని విడగొట్టినా, లేదా మనలో వర్గాలు కావాలని చేస్తున్నా కానీ వాటన్నిటిని చూసి పుల్లతో తీసి పక్కన పెడతాను నేను. వాళ్ళు వెనకాల పెట్టి అనుకుంటారు, వాళ్ళని గుర్తిస్తా, మనల్ని గుర్తిస్తా. మేమందరం అదే పనిలో ఉన్నాం. దయచేసి కాంగ్రెస్ పార్టీ లీడర్లకు కానీ కార్యకర్తలకు కానీ ఒకటే చెప్తున్నా, పార్టీని నమ్ముకున్న వారికి ఎవరికి ఏం సరే మంచి జరగాల, మంచి జరుగుద్ది. ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు కానీ, అభయాస్తం కానీ, ఇందిరమ్మ ఆత్మ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Thank you, ధన్యవాదాలు.